इन्होंने वक्त बदल दिया, जज्बात बदल दिए, जिंदगी बदल दी। 119 पे इतनी अच्छी पार्टनरशिप चल रही। ओ भाई, मारो मुझे, मारो मारो मुझे, मारो मारो। नहीं, ये मजाक हो रहा है, एक सेकंड यार, मजाक हो रहा है।
నీ నర్సింగే సైడ్ మార్చాడు అంతే.
వాడు కెప్టెన్ అయితే నేను ఆడను. వాడు ఏమన్నా చేసినా చేయకపోయినా వీడు కెప్టెన్ అయితే నేను ఉన్నా. ఆటే అంతే రాదే.
మీరు మరీ టూ మచ్ అండి బాబు, నాకు ఇలాంటివంటే సిగ్గు కొంచెం.
తక్కువ తక్కువ.
ఓ మనం కదా.
క్రికెట్ సత్తార్తో సరదాలు చాలా ప్రమాదకరం రోయ్.
సత్తార్వి సత్తు దెబ్బలు కాదు, చావు దెబ్బలు.
సత్తార్తో పెట్టుకున్నావంటే చచ్చిపోతావు.
ఇంతకి సత్తారు ఎవరు సార్?
ఏం పర్లేదు, కాగితం బొంబే.
మాస్ మొగుడు లైన్లోకి వచ్చాడు. ఇక విలన్స్ కి పగుల్స్, ఫ్యాన్స్ కి విజిల్స్.
షురూ.
అయ్యో, అదేంటండి అలా కమిలిపోయారు?
జనం ఎక్కువగా ఉన్నారు కదా, తోపులాట్లో స్లిప్ అయితే తొక్కేశారు.
నువ్వు కల్ప.
Hats off to you. మీరు నిలబడిన తీరు, మీరు నడుస్తున్న తీరు, మీరు తొడగొట్టిన తీరు, యుద్ధానికి రెడీ అయిన తీరు నభూతో నభ.
అయ్యో దేవుడా, గణపతి లాంగానికి వెళ్ళరా, చెప్పేది వినపడిందా? లాంగానికి వెళ్ళు.
ఏంటి ఇప్పుడు అసలు నీకు ఎందుకు ఇవన్నీ, ఎందుకు అలా?
ఏది సార్?
అదే ఏదైనా సరే ఎందుకు అంటున్నాను.
ఇది బాలండి. అరే అంత ఫాస్ట్ గా వచ్చే బాల్ని లటక్కున పట్టేశావంటే నీ I పవరే I power అయ్యా.
మనం ఇచ్చివర్రా మనము.
విన్నావుగా, మనోడే మార్లా.
ఇప్పటిదాకా ఒక లెక్క, ఇప్పటికెళ్ళి ఒక లెక్క. మామా, చరిత్ర తిరగరాల్సిన టైం వచ్చింది మామా. అన్నా ఈ డీడీ గారు చెప్తున్నాడు, ఈసారి మ్యాచ్ ఆడుతున్నాం, గెలుస్తున్నాం, దింపుతున్నాం.
నేను ఎవడికి భయపడినానే నీకు మట్టుకే తెలుసా, కానీ మార్కెట్ మొత్తం తెలవాలంటే ఆ మాత్రం సౌండ్ ఉండాలా.
మనం ఎవరన్నది ముఖ్యం కాదు, మనం ఏం చెయ్యగలం అన్నదే ముఖ్యం.
బాబు అలా కొడుతుంటే ఎందుకు కలగ చేసుకుంటావు?
కొంచెం అట్టండి.
అందుకే కొడుతున్నారు.
ఇగో, నేను నిన్నేమీ అపార్థం చేసుకోలేదయ్యా. నువ్వు మనిషి మంచివాడివే, ఏదో తేడా వచ్చిందంతే. ఏంటి ఏడుస్తున్నావా? ఏయ్ ఏంటి అది గుర్తు చేడుస్తున్నావా? భలేవాడివే. ఇగో ఇట్లాంటప్పుడే మనసు రాయి చేసుకోవాలి.
మైక్ బాగా పగడ్బందీగా ప్లాన్ చేసావు మైక్.
హ్యాపీ దీపావళి.
ఇలాంటి సంఘటనలు ఇంతకు ముందు చాలా జరిగాయి, కానీ ఇదే మొదటిసారి.
నిన్నెవడైనా టీ తాగించి మరీ కొట్టాడ్రా?
लगता है भाई कोई भयंकर स्ट्रेटजी पकड़ी उधर। फिर यार हड्डी उड्डी संभाल के यार, कहीं टूट टाट ना जाए।